Hello friends, welcome to our channel Sree Sai Suma Trendss. నేను మీ సుమా, తెలుసు కదా ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మన షాప్ అయితే రీసెంట్గా ఓపెన్ చేశాం కదా. మన షాప్లో వచ్చేసి శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మంచి trending sarees, Jimmy Choo sarees, Dola silk sarees, so present Kalamkari design sarees, మంచి మంచి శారీస్ అయితే మన షాప్లో అయితే అవైలబుల్ ఉన్నాయి కదా. సో శారీస్తో పాటు అయితే మనం డ్రెస్సెస్ కూడా తీసుకొచ్చాము ఫ్రెండ్స్. మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాము ట్రెండింగ్లో ఉన్నటువంటి. సో ఆలియా కట్ డిజైన్ మోడల్ అయితే మనం తీసుకొచ్చాము. రేయాన్ కుర్తీస్ అంటే, సో రేయాన్ టాప్స్ అంటే అన్నీ కూడా ఉమెన్ వేర్ మనం తీసుకొచ్చాము. సో మన దగ్గర వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏ టాప్ నచ్చినా వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించవచ్చు. సో మనకైతే 4 టైప్స్ ఆఫ్ టాప్స్ అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా. సో ఇది వచ్చేసి ఆలియా కట్ రేయాన్ కుర్తీ అనమాట. సో కంప్లీట్గా వర్క్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి ఆలియా కట్ వచ్చేసింది. వీనెక్ అయితే వస్తుంది అనమాట. క్లాత్ అంతా కూడా రేయాన్, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో మనం డైలీ వేర్కి వేసుకోవచ్చు. సో క్యాజువల్గా బయటికి వెళ్ళినా కూడా వేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ చూడండి. ఇది వచ్చేసి దీంట్లో కూడా 4 కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్రీన్ అనమాట. గ్రీన్ కలర్ లో ఇది సిల్క్ క్లాత్ అనమాట, రేయాన్ కాదు. సో దీంట్లో కూడా మనకి మంచిగా వీనెక్ వచ్చేసి ఆలియా కట్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో టాప్ అంతా కూడా చాలా లాంగ్ ఉంటుంది. సో ఎక్సెల్ సైజ్ అయితే అవైలబుల్ ఉంది దీంట్లో కూడా. నెక్స్ట్ వచ్చేసి సో చాలా అంటే చాలా కలర్ఫుల్ అండ్ వెరైటీ అనమాట ఇది కూడా. సో ఇది చూడండి చక్కగా ఇదైతే రేయన్ క్లాత్, ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చింది నెక్ అంతా కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ హిప్ బెల్ట్ కూడా వచ్చింది అనమాట. సో హిప్ బెల్ట్ వచ్చింది. సో ఇది అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో ఇది కూడా లాంగ్ టాప్. సో ఇది కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. సో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా సో మీకు ఆలియా కట్ డిజైనే వస్తుంది. సో ఇది కూడా వీ నెక్ వచ్చింది. సో ఇది వచ్చేసి మంచిగా సాఫ్ట్ అంటే సాఫ్ట్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఉంది. సో దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీకు ఏది నచ్చినా వెంటనే నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. సో వీటికైతే రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. సో షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట వీటికి. మీకు ఏది నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే పంపించండి. ఫ్రెండ్స్, ఈ మోడల్లో వచ్చేసి మనకైతే 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. సో బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి సో ఇది ఎల్లో కలర్ అనమాట. సో ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ వచ్చేసి ఇది ఒకటి గ్రీన్ అండ్ రెడ్ కలర్ అనమాట. సో ఇది అవైలబుల్ ఉంది. సో నేను వేసుకున్న టాప్ ఇది కూడా అవైలబుల్ ఉంది అనమాట. అంటే ఇది పింక్ అండ్ ఎల్లో టాప్ అనమాట. సో దీంట్లో అయితే 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హిప్ బెల్ట్ ఉంది కదా. సో హిప్ బెల్ట్ కి సంబంధించిన సో ఈ మోడల్లో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అనమాట. ఫ్రెండ్స్, హిప్ బెల్ట్ మోడల్లో సో ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఏ కలర్స్ కావాల్సినా మీరు వెంటనే నాకైతే పంపించవచ్చు. వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి మనం చూపించే దానికంటే కూడా. సో ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. సో ఇది కాఫీ కలర్ లా కనిపిస్తుంది ఫోన్ లో, బట్ ఇదైతే బ్లాక్ కలర్ ఉంటుంది అనమాట. సో అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మనకు ఫోన్లో కనిపించే దానికంటే బయట ఇంకా బాగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది సిల్క్ ఉంది కదా, సో దీంట్లో వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి కాఫీ కలర్ అనమాట. సో ఇది అంతా చూడండి, అన్నీ కూడా లాంగ్ టాప్స్. సో డిజైన్స్ కానీ లైట్ వెయిట్గా ఉంటుంది ఇది కంప్లీట్గా. చూడండి, ఇదైతే రెడ్ కలరు. సో ఈ విధంగా ఉంది డిజైన్ అంతా కూడా ఆలియా కట్ మోడల్లో మంచి కలర్ఫుల్ టాప్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ అనమాట. సో ఇందులో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో అన్ని కూడా లాంగ్ టాప్స్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. సో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే పంపించండి. సో అన్ని కూడా క్లాత్ అయితే చాలా బాగుంది. మీరు క్యాజువల్ వేర్ అంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, లేదంటే కాలేజెస్ కానీ ఆఫీస్ కానీ బయట ఎక్కడ వెళ్ళినా కూడా ఈ వీటిని అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో మీకు ఏది నచ్చినా కూడా నాకైతే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. వీటన్నిటి కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ లేదండి. సో అన్నిటి కూడా షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు రిటర్న్ అంటే అన్నీ కూడా టాప్స్ కానీ అన్నీ కూడా మంచి ప్రోడక్ట్స్ కాబట్టి ఎటువంటి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. సో షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుంది. మీకు ఏది నచ్చినా కూడా నాకైతే సెండ్ చేయండి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మనం చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది కదా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, have a nice day, bye.